ఫ్రీ ఫీజుల వేధింపులపై రోడ్డెక్కిన పిల్లల తల్లిదండ్రులు. ఫీజుల కోసం విద్యార్థులను వేధిస్తున్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం. మీరు ఫీజులు కట్టాల్సిందే, ఫీజు కట్టకపోతే పిల్లల్ని తీసుకెళ్లండి అని చెప్తున్న ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం. పిల్లల ఫీజు విషయంలో పిల్లలు మనోవేదనకు గురై ఏదైనా అపాయం జరిగితే బాధ్యత ఎవరు?
మా స్కూల్ నుంచి బాగా ఒత్తిడి వస్తుంది, చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు. మాకు
పిల్లోడు చదువుకోవాలంటే వాడు రోజు వచ్చి ఇంటికి చెప్ చెప్పడం జరుగుతుంది. వాడి యొక్క మనోవేదన అయితే చాలా భయంకర.
ఈ స్కూల్లో వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఎంఈఓ, డిఈఓ కానీ కలెక్టర్ గారు కానీ లెక్క లేదని చెబుతున్నారు. మాకు ఎవరి నుంచి లెక్క లేదమ్మా, మా పైనుంచి ఆర్డర్ వచ్చింది, మీరు అందరూ స్కూల్ నుంచి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాము.
కోర్టు ఆర్డర్ ఉంది, కలెక్టర్ గాని డిఈఓ గాని ఎంఈఓ గాని ఎవరు మాకు లెక్కలేదు, మీరు ఫీజులు కట్టాల్సిందే. గతంలో విద్యార్థుల కోసం రోడ్డెక్కిన విద్యార్థి సంఘాలు, కానీ ఇప్పుడు తమ పిల్లల కోసం రోడ్డెక్కిన తల్లిదండ్రులు. మార్పు మొదలైందా? ఈ మార్పు స్వేచ్ఛ పవనాల లేక ప్రభుత్వ వ్యతిరేక పవనాల? విద్యాశాఖ మంత్రి గారు మమ్మల్ని గుర్తించండి, మాకు న్యాయం చేయండి అని వేడుకుంటున్న పిల్లల తల్లిదండ్రులు.
మనము మాట్లాడదామని ఇక్కడ వచ్చి.
ఓకే సార్, ఏం లేదు సార్, అందరి సమస్య ఒకటే సార్. స్కూల్లో తల్లిదండ్రులకు ఫోన్లు చేసి ఫీజు కట్టమని సతాయిస్తున్నారు, లేదంటే కనుక పిల్లలను తీసుకెళ్ళమని చెప్తున్నారు, లేదంటే బయట పెట్ట బయట పెట్ట బయట పెడుతున్నారు సార్. ఇది సమస్య. మాకు గవర్నమెంట్ ఏమి ఇచ్చిందంటే కంపల్సరీ ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఫ్రీగా ఉచిత విద్య అని గవర్నమెంట్ మాకు సెంట్రల్ విద్య సెంట్రల్ విద్య చెప్పింది. ఆ చట్టం ప్రకారమే మా పిల్లలందరూ గవర్నమెంట్ లో స్కూల్లో చదువుకునే పిల్లలందరూ కూడా ఆ వచ్చినటువంటి గవర్నమెంట్ ప్రైవేట్ ఏదైతే స్కూల్లో ఉందో ఆ స్కూల్లో ఇడిచినాము. ఇప్పుడు ఫీజులు కట్టమంటే వాళ్ళ స్తోమత తగ్గ స్తోమత తగ్గట్టుగా వాళ్ళు కట్టుకోలేరు. కాబట్టి మీరు పరిష్కరించి దీనికి మా అందరికి అందరి సమస్యలు మీరే పరిష్కరించాలని మేము అందరము వచ్చాము సార్. అది.
మా స్కూల్కి వెళ్తే కదా మాకు జీవో వచ్చింది, ఆ కోర్టు నుంచి, మాకు హైకోర్టు నుంచి ఒక పేపర్ వచ్చింది, సుప్రీం కోర్టు నుంచి మీరు కంపల్సరీ కట్టాలని చెప్పేసి వాళ్ళు ఒత్తిడి చేసినారు. అయితే నేను మీకు కో- కోర్టు నుంచి ఆర్డర్ వచ్చాయి కదా, మాకు ఒక పేపర్ మీద మీరు సంతకం పెట్టియండి, మేము కడతామని చెప్పాము. అదే కోర్టులో తీసుకుపోయి మేము కూడా సుప్రీం స్కూళ్ళకు యజ- మేము యజమానులకు తెలియజేశాము. అయితే ఎటువంటి వాళ్ళు స- సంతకం లేకుండా కానీ పేపర్ లేకుండా కానీ వాళ్ళు మాకు ఆ, ఒత్తిడి చేస్తున్నారు కూడా. ఒక ల- నేను ఇక్కడ కూడా గ్రీవెన్స్ లో పెట్టాను లాస్ట్ పదకొండో తారీఖు పదకొండు పదకొండో నెలలో. అయితే సార్ గారు జస్ట్ ఊరికే ఆ సర్లే బాబు నేను చూసుకుంటాను అని చెప్పేసి ఒక సంతకం పెట్టుకొని పెట్టించుకొని రాపించుకొని పెట్టారు. అయితే దానికి గ్రీవెన్స్ లో మళ్ళా నాకు రెస్పాండ్ ఏమొచ్చిందంటే దీనికి సమస్య సమస్యను ప- పరిష్కారం అయిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నేను మళ్ళీ డిఓ గారి ఆ, మన ఎంఈఓ సార్ గారికి, బ్రహ్మ సార్ గారికి వెళ్తే, సార్ ఇట్లా స్కూల్లో వాళ్ళు మళ్ళీ ఫీజు కట్టమంటున్నారు, మీరేం చెప్పారు సార్ వాళ్ళకంటే, బాబు నాకు పని ఉంది, మళ్ళీ చూసుకున్నాంలే అన్నట్టు చెప్పారు. మళ్ళీ కూడా వెళ్ళాను నేను. ప్రిన్సిపాల్ మేడంకి ఏమైనా ఫోన్ చేసి చెప్తాను అనుకుంటే కన్నా ఏ ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు, నేను చూసుకుంటాను అని చెప్పాడు వాళ్ళు. అయినా కానీ మళ్ళీ ఫీజులు అడుగుతూనే ఉన్నారు. నా ఒక్కరి సమస్య కాదు, అందరి సమస్యలు ఇలాగనే ఉన్నాయి sir.
R T E Act two thousand nine ప్రకారము ఎవరీ ప్రైవేట్ స్కూల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పిల్లలకు ఫ్రీ ఎడ్యుకేషన్ సార్. అది గురించి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్, మళ్ళీ సెకండ్ క్లాస్ నుంచి అవసరం లేదు. ఒకసారి స్టార్ట్ అయితే రిమైనింగ్ ఎయిట్ ఇయర్స్ టెన్త్ వరకు ఇవ్వచ్చు అని గవర్నమెంట్ ఉంది సార్. లాస్ట్ గవర్నమెంట్ గురించి పిల్లలు కంటిన్యూ అయ్యారు. మేము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ వరకు జాయిన్ అయ్యాం సార్. మీ కలెక్టర్ ఆర్ నుంచే మాకు వచ్చేసింది. బట్ వీళ్ళైతే మాకు ఇప్పుడు మాకు ఇవన్నీ లేవు, కొట్టేసినారు, ఫీజు కట్టండి అని స్కూల్ వాళ్ళు అడుగుతున్నారు సార్. దాని గురించి మేము అడగనికి వచ్చాము. ఇయర్ మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది సార్, ఎవరీ అకాడమిక్ ఇయర్. అప్పుడు మేము అప్లై చేసాం సార్. బట్ సచివాలయం ద్వారా కానీ ప్రైవేట్ నెట్ సెంటర్ ద్వారా కానీ అప్లై చేస్తున్నాం సార్. అక్కడ మా ఫిల్టర్ చేసి కలెక్టరేట్ కార్యాలయం నుంచి మాకు ఒక రెండు నెలల తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ మీరు సెలెక్ట్ అయ్యారు అని వచ్చి మాకు మెసేజ్ వచ్చింది సార్. మేము ఆ ప్రొసీడ్ ఫాలో అయ్యి స్కూల్ వాళ్ళ గురించి ఫోన్ చేశారు సార్ మాకు. మేము అక్కడ పోయి వాళ్ళకి అవి వచ్చినప్పుడు అప్పుడేం చెప్పలేదు మాకు, మీరు ఫీజు కట్టాల్సిన అవసరం ఉంటుంది, తర్వాత కట్టని అవసరం లేదని. మళ్ళీ అప్పుడు తీసుకున్న తర్వాత నిన్న రీసెంట్గా అక్టోబర్ ఆగస్టు ఫిఫ్టీన్త్ ఫోన్ చేసి మీరు మాకు ఫీజు కట్టాలి, లేకుంటే మీ పిల్లలను మొత్తం కట్టేశారని చెప్తున్నారు సార్.
ఇది.
ఉమ్, ప్రజల కోసమే మేమంతా పనిచేసేది, ప్రజల కోసమే. మీ మీరు బాధపడితే లేదా మీకు సమస్యలు వస్తే మేము పరిష్కరించుకోకుండా మేము సైలెంట్గా ఉండడానికి లేదు. మేము ఖచ్చితంగా దాంట్లో పరిష్కరించడానికే ఆ, పరిష్కరించి తీరుతాం కదా. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చేరే చేరడానికి అవకాశం కల్పించారు కాబట్టి మీరు చేర్పించారు. లేకపోతే అసలు ప్రైవేట్ స్కూల్లో చేర్పించకుండా పోవచ్చు. అక్కడ ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి, మనకు స్తోమత లేకున్నా కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కాబట్టి అక్కడ చేర్పించాం. ఇప్పుడు ఉన్నట్టుండి డబ్బులు ఇవ్వాలంటే ఎట్లా వస్తుంది మన దగ్గర? అది చాలా అన్యాయము. నే- మేము ఒక లెటర్ ఇచ్చామంటే, ఒక ప్రొసీడింగ్ ఇచ్చామంటే దాంట్లో ఫుల్ క్లారిటీతో ఇస్తాం. ఉం? అందులో మీరైతే ఏ ఏ సందేహాలు ఉన్నాయో అన్నిటికీ కూడా క్లారిటీ వస్తుంది, అన్నిటికీ పరిష్కారం వస్తుంది.
చెప్పండి. నోటి మాట చెప్తే ఎవరు వినరండి. ఖచ్చితంగా లెటరే ఉండాలి, అది ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం, సరేనా?
సార్, ఇక్కడ మేము ఆ, అందరం పేరెంట్స్ అంతా వచ్చాము. ఇట్లా ఫీజు కట్టించుకోమని, ఫస్ట్ ఫీజు అవసరం లేదు, ఏం లేదని చెప్పారు. మన స్కూల్స్ అన్ని స్టార్ట్ అయ్యాక మళ్ళీ ఫీజు అడుగుతున్నారు. తర్వాత వ- ప- కట్టకపోతే పిల్లల్ని ఇంటికి పంపించేస్తున్నారు, ఇబ్బంది పెట్టేస్తున్నారు. ఈ, ఆ, ఈ చట్టాన్ని మళ్ళీ అమలు చేసి కంటిన్యూ చేయాలని, పేద విద్యార్థులను ఆదుకోవాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. ఇలా చేయకపోతే చాలా ఆ, బ- ఇబ్బంది పడిపోతాము. చాలా బాధ, టెన్షన్లు ఉన్నాము ఇప్పటికే. ప- పిల్లలను ఆదుకొని చదువు చెప్పించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇ- తదుపరి చర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాము.
వెంకట సుబ్బయ్య, నేను నంద్యాల డిస్టిక్ నుంచి వచ్చాను. శ్రీ చైతన్య స్కూల్లో మా అబ్బాయి చదువుతున్నాడు. అయితే ఫ్రీ ఎడ్యుకేషన్ కింద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రీ కింద ఇచ్చారు. అయితే ఇప్పుడు ఈ సడన్గా రెండు నెలల నుంచి ఫీజులు చెల్లించమని చెప్ చెప్పడం జరిగింది. అయితే మేము ఒకసారి ఎంఈఓ గారికి చెప్పాము, అయినా పట్టించుకోలేదు. DO గారికి చెప్పాము, పట్టించుకోలేదు. కలెక్టర్ గారికి స్పందనలో మేము అర్జీ కూడా పెట్టాము. అయితే దానికి రిప్లైగా ఎంఈఓ గారు పిలిచి మీ సమస్యను పరిష్కరిస్తాము అని చెప్పడం జరిగింది. అయితే పరి పరిష్కరిస్తామని చెప్పా చెప్పినా కానీ ఇంతవరకు కూడా ఆ సమస్య అయితే పరిష్కారం పరిష్కారం కాలేదు. మళ్ళీ కూడా మాకు ఫీజులు అడుగుతూనే ఉన్నారు శ్రీ చైతన్య స్కూల్ నుంచి ప్రిన్సిపాల్ గారు. మా పిల్లో మా పిల్లోడు చదువుకోవాలంటే వాడు రోజు వచ్చి ఇంటికి చెప్ చెప్పడం జరుగుతుంది. వాని యొక్క మనోవేదన అయితే చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లోని యొక్క మనోవేదన చిన్నతనం నుంచే వాని యొక్క మైండ్లో ఫిక్స్డ్ అయిపోతే కన్నా ఏమవుతుందంటే, మా నాన్న మా అమ్మగారు నాకు ఫీజు కట్టడం లేదు, నేను స్కూల్కి వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి మా అబ్బాయి రోజు చెప్పడంతో మాకు చాలా ఇబ్బందికరంగా ఉండి ఈరోజు మేము కలెక్టర్ గారికి వినతించుకోవడానికి మా అందరము స్కూల్ పిల్లల తరపున మా పిల్లల తరపున తల్లిదండ్రులు వచ్చాము. మా యొక్క సమస్యను కలెక్టర్ కలెక్టర్ గారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారు, అలాగనే నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు మా యొక్క సమస్యను పరిష్కరించాలని మా అందరి తరపున మేము కోరుకుంటున్నాము. ఈ సమస్యను పరిష్కరించ పరిష్కరించేంత వరకు మేము జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు చేస్తామని ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాము. ప్రెస్ వాళ్ళు కూడా ఈ యొక్క మా యొక్క మనవిని అంగీకరించి అందరికీ తెలియజేయాల్సిందిగా.
నంద్యాల డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నామండి. మేము ఆర్టీఈ యాక్ట్ కింద రద్దయిందని చెప్పి పైనుంచి జీవో వచ్చింది. మా స్కూల్ నుంచి బాగా ఒత్తిడి వస్తుంది, చాలా ఇబ్బంది పెడుతున్నారు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు. మాకు ఈ చట్టం రద్దయిందని చెప్పి మమ్మల్ని బయట పెడుతున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈ విధంగా చర్య పెట్టడం వల్ల మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. ఒకవేళ ఈ కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు లెటర్ వచ్చినా ఈ స్కూల్లో వాళ్ళు ఏమంటున్నారంటే మాకు ఎంఈఓ డిఈఓ కానీ కలెక్టర్ గారు కానీ లెక్క లేదని చెబుతున్నారు. మాకు ఎవరి నుంచి లెక్క లేదమ్మా, మాకు కోర్టు నుంచి పైనుంచి ఆర్డర్ వచ్చింది, మీరు అందరూ స్కూల్ నుంచి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాము. మేము మధ్యలో వెళ్ళాలంటే మాకు చాలా ఇబ్బందికరమైన విషయం కాబట్టి మాకు తదుపరి జీవో కొత్తది రావాల్సిందిగా, ఇది ట్వెల్వ్ వన్ సి మళ్ళీ చట్టం కొత్తది మళ్ళీ చర్యలు తీసుకొని ప్రభుత్వం వెంటనే కాపాడాలని మా తల్లిదండ్రుల తరపున సంఘం నుంచి, ఫెస్వా సంఘం నుంచి మేము అడుగుతున్నాం సార్.
పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మా విన్నపాలు వెలుకున్నాం. మేము పేద బలహీన వర్గాల నుంచి వచ్చాం సార్. మేము చాలా పేదవాళ్ళం సార్, మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం. మీరంటూ మా విద్యార్థుల్ని కాపాడితే మా లక్ష మందిని మా జీవితాలు కాపాడినట్టు మేము ఎప్పుడూ మిమ్మల్ని గుర్తించుకుంటూ ఉంటామని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను సార్.
ప్రతి పేద తల్లిదండ్రులు కూడా ఏం ఆలోచిస్తాడు? వాళ్ళ పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ కావాలి అని ఆలోచిస్తాడు. అట్లాంటి ఉద్దేశం అనుగుణంగా ప్రభుత్వము ప్ర ప్రైవేటు పాఠశాలల్లో కూడా చదివించాలన్న ఆలోచన ఉన్న <clears throat> తల్లిదండ్రులకి ఒక అవకాశంగా ప్ర ప్రైవేటు పాఠశాలలో కూడా ఇరవై ఐదు శాతం సీట్లను పిల్లలు చదువుకోవడానికి ప్రభుత్వ పాఠశాలలతో మాట్లాడి వాళ్ళకు వాళ్ళకు అవకాశం కల్పించమని చెప్పడం జరిగింది, జీవో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము ఏమాత్రము ఫీజు కట్టలేని స్థితిలో ఉన్నా కూడా వాళ్ళకు అవకాశం వచ్చింది కాబట్టి పేద పేద ప్రజలంతా కూడా వాళ్ళ పిల్లలను కొన్ని ప్రైవేట్ ప్రైవేటు పాఠశాలలో చేర్పించారు. అయితే ఈ మధ్య కోర్టు నుంచి ఆ ఇరవై ఐదు శాతం ఇచ్చిన రిజర్వేషన్ కొట్టివేయడం జరిగింది అన్న వార్త పేపర్ ద్వారా ప్రచారమైంది. దాని ద్వారా ఇదే ఒక మంచి అవకాశం అని ప్రైవేటు పాఠశాలలు అందరూ కూడా మీరు మీ పిల్లల్ని ఇక్కడ ఉంచుతారా ఉంచండి, లేకపోతే ఫీజు కట్టండి, లేకపోతే తీసుకుపోండి. తీసుకుపోవాలన్నా కూడా ఇప్పటివరకు ఎంత ఫీజు ఉందో అది కడితేనే మీకు మమ్మల్ని బయటకు పంపిస్తాము అని చాలా ఒత్తిడి తెస్తున్నారు. అది చాలా అన్యాయం, అది ఎవరు కూడా సహించరు. కాబట్టి వెంటనే మేము అది ఆ విషయాలనంతా కూడా కలెక్టర్ మేడం గారితో చర్చించి ఒక దానికి ఒక ప్రొసీడింగ్స్ ఇప్పించి వీళ్ళ మీద ఏ విధమైన ఒత్తిడి రాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం. ఓకే.